Hi hello welcome back to our channel. So చూసారు కదండి, ఇక్కడైతే చాలా చిన్న సైజ్ బ్లౌజ్ అండి. నాకైతే బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ అయితే వాట్సాప్ చేశారు, క్లాత్ అయితే పంపించేశారండి. ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ యొక్క నడుం సైజ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్ ఉంది. ఈ ట్వంటీ సిక్స్ అండ్ హాఫ్కి చెస్ట్ పార్ట్ అనేది థర్టీ థర్టీ అయితే ఉందండి. చాలా చిన్న సైజు బ్లౌజు. ఇక్కడ వాళ్ళకి ఏంటి అంటే బ్లౌజ్ అంతా బాగానే ఉంటుంది కానీ ఫ్రంట్ పార్ట్ అనేది చాలా లూజ్ అయితే వస్తుంది. మాకు అలా లూజ్ కాకుండా అయితే స్టిచ్చింగ్ చేయండి అయితే అని బ్లౌజ్ అయితే పంపించారు. ఇక్కడ బ్లౌజ్ అయితే మనకి ఫ్రంట్ చెస్ట్ పార్ట్ తక్కువగా ఉన్నప్పుడు ఎలా డాట్స్ మార్కింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఇక్కడ బ్లౌజ్ అయితే ఫస్ట్ కటింగ్ చేసుకుందాము. ఇక్కడ మనకి లైన్స్ అయితే బ్లౌజ్ అయితే అడ్డం అయితే వచ్చిందండి. మనకి పొడవు ఈ లైన్స్ అనేవి పొడవు రావు. సో శారీ మొత్తము ఇలానే ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ అయితే చేయమన్నారు. సో మనకి ఫస్ట్ నేనైతే మిషన్ పైన మిషన్ టేబుల్ పైన అయితే మార్కింగ్ కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇది అయితే అర్జెంటుగా కుట్టివ్వాలి కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఉంచుకోవాలి. సో ఇక్కడ మనకు వచ్చిన నడుం లూజ్ని అయితే ఇలా టేప్తో అయితే ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత డాట్ కోసం అయితే వన్ ఇంచు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే టూ ఇంచెస్, టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ ఎంతైనా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్ అండి. సో ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి thirteen and half. Thirteen and half అంటే మనం థర్టీన్ అండ్ హాఫ్కి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫోర్టీన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. ఫోర్టీన్ అండ్ హాఫ్ అంటే మనకి పైన జాయింటింగ్కి షోల్డర్ జాయింటింగ్కి కింద మనకి నడుం పట్టి దగ్గర జాయింటింగ్కి అయితే దానికోసం వచ్చేసి ఒక వన్ అండ్ వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. సో ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కిందికి కూడా ఫైవ్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకొని ఇలా హార్మ్ రౌండ్ కోసం అయితే సిక్స్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. కంపల్సరీగా షోల్డర్ ఎంత తీసుకుంటున్నామో కొంచెం కిందికి కూడా ఫైవ్ ఇంచెస్ డిస్టెన్స్ అంటే హార్మ్ రౌండ్ దగ్గర కూడా ఫైవ్ ఇంచెస్ డిస్టెన్స్ అయితే ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఆర్మ్ కరువు కోసం అయితే one and half inch marking చేసుకోవాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్. సో ఇలా వన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకొని మనము రౌండ్ షేప్ వచ్చేటైతే ఈ వన్ అండ్ హాఫ్ కలుపుకుంటూ అయితే కర్వ్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారున్నర ఇంచులు అయితే వచ్చింది. సో పదహారున్నరని ఆఫ్ చేసుకుంటే మనకి ఎనిమిది పావు వస్తుంది. సో ప్రతిదీ ఇలా టేప్ ఫోల్డింగ్ చేసుకుంటే అయితే మనకు చాలా ఈజీగా ఉంటుంది, కరెక్ట్గా వస్తుంది. కొన్ని అయితే మనకి నోటికి ఐడియా అనేది వస్తుంది, కొన్ని అయితే రావు కదా. సో అలా అన్నప్పుడు ఇలా టేప్ను ఫోల్డింగ్ చేసుకుంటే మనకి మెజర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. నాకు ఇక్కడ ప్రతిదీ నాకు వాట్సాప్ చేశారు కాబట్టి నేను ప్రతిదీ అయితే సెల్లో చూసుకుంటూ అయితే మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి నెక్ లెంత్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సో ఇలా నైన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర నెక్ విడ్త్ టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా టూ ఇంచెస్. మనకి ఈ షోల్డర్ జాయింటింగ్తో కలిపి అయితే పది ఇంచులు. మామూలుగా అయితే జాయింటింగ్కి ఒక హాఫ్ ఇంచు తీసేస్తే అయితే తొమ్మిదిన్నర ఇంచులు. ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ డీప్ అనేది పెంచుకోవాలి. అంటే ఫస్ట్ మనము పైన రెండు ఇంచులు కింద రెండు ఇంచులే తీసుకున్నాం కదా, నెక్ డీప్నెస్ పెంచుకోవాలి అంటే ఇలా రెండు ఇంచుల దగ్గర నుండి ఇలా బయటికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా డీప్నెస్ పెంచుకున్నప్పుడు షోల్డర్ అనేది జారుతుంది. సో షోల్డర్ అనేది జారకుండా ఉండాలంటే నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. నెక్ విడ్త్ తగ్గించుకోవాలి. మనకి ఇలా నెక్ డీప్నెస్ కోసం వచ్చేసి పెంచుకోవాలి. మనకి ఇక్కడ చూసారు కదండి, హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటే మనకి కొంచెం అంత మరీ అంత డిఫరెన్స్ అయితే ఎక్కువగా ఏముండదు. కాకపోతే రెండు ఇంచుల దగ్గర నుంచి రౌండ్ తీసుకుంటే దగ్గరికి వస్తుంది, రెండున్నర తీసుకుంటే కొంచెం డీప్నెస్ అనేది పెరుగుతుంది. మనకి ఇంకా బ్రాడ్నెస్ కావాలంటే ఇంకా కూడా పెంచుకోవచ్చు. సో డాట్ కోసం వచ్చేసి మనకి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి తీసుకోవాలి. ఫోర్ ఇంచెస్కి అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్కి మనకి ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా చూసారు కదా, నేను కటింగ్ చేసినట్టు క్రాస్గా అయితే మనము మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే అయితే మనకి సైడ్ జాయింట్ చేసిన స్టిచ్చెస్ అయితే ఉంటాయి కదా, అవి అయితే బయటికి కనబడకుండా ఉంటాయి. అలాగే మనకి క్లాత్ అనేది కిందికి లాగినట్టు ఉంటుంది కాబట్టి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయండి. సో మీరు స్ట్రైట్గా అయితే కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే ఒక్కసారి ఇలా క్రాస్గా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేయండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. బ్యాక్ పార్ట్ బేస్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ అయితే చేసుకుందామండి. ఈ మనము ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ చూసారు కదా, డీప్ అనే రౌండ్ అనేది ఇలా కరెక్ట్గా వస్తుంది. ఇలా కింద క్రాస్ కూడా చేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగు అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. షోల్డర్ దగ్గర ఇలా కొంచెం నెక్ విడత అనేది తగ్గించుకుంటే మనకి భుజాలు కూడా జారకుండా కరెక్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వస్తుందండి. సో నా యొక్క బ్లౌజ్ సీక్రెట్ అయితే ఇదే అండి, చాలా నీట్గా అయితే వస్తుంది. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకుని అయితే చేసుకుందాము. మనకి షేప్ పట్టి అయితే వస్తుంది కదా, షేప్ పట్టి ప్లేస్లో వస్తుంది కాబట్టి దాని అందుకు ఒక బ్యాక్ పార్ట్ను ఒక రెండు ఇంచులు అయితే ఫోల్డింగ్ చేసుకున్నామండి. ఫోల్డింగ్ చేసుకుంటే మనం షేప్ పట్టి చేసేవారికి జాయిన్ చేసేవారికి అయితే మనకి సేమ్ లెంత్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా మనం క్రాస్గా అయితే జాయింట్ అనేది రాకుండా అయితే కరెక్ట్గా క్రాస్గా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత చుట్టూ అయితే మార్కింగ్ చేసుకుంటే మళ్ళీ మనము టేపుతోని మెజర్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ప్రతిదీ ఓన్లీ బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా మెజర్మెంట్స్తో అయితే చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు మార్కింగు. ఇక్కడ నెక్ దగ్గర కూడా ఇలా కరెక్ట్గా అయితే తీసుకోవాలి. లేదు అంటే మార్కింగ్ అనేది క్రాస్గా వస్తే మనకి ఫ్రంట్ నెక్ అయితే లూజ్ అయితే వస్తుందండి. కాబట్టి కరెక్ట్గా అయితే తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది. ఎయిట్ ఇంచెస్ అంటే మనం ఇలా స్ట్రైట్గా సిక్స్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింటింగ్ కిందికి పోతుంది కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ తీసుకొని ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది రౌండ్ తీసుకున్నాం కదా, దాంతో కూడా మనం ఇలా రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవచ్చు అండి. కరెక్ట్గా అయితే వస్తుంది. లేదు అంటే సిక్స్ అండ్ హాఫ్ నుంచి ఇలా క్రాస్గా మళ్ళీ ఒక లైన్ తీసుకొని చూసారు కదా, ఇక్కడ కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. సో ఇంతకుముందు ఎయిట్ అన్నాను కదా, ఎయిట్ అండ్ హాఫ్ అండి. మనకి ఇలా మెజర్ చేసుకుంటే మళ్ళీ ఎయిట్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ లెంత్ అనేది తీసుకోవాలి. షోల్డర్ మిడిల్ నుంచి మనము ఫ్రంట్ లెంత్ అనేది తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ఈ టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసాం కదా, కరెక్ట్గా అయితే ఉంది. కొంచెం తక్కువగా వచ్చినా కూడా మనం కింద చేసుకున్న లైన్ దగ్గరికి అయితే చేసుకోవాలండి. స్టార్టింగ్ వచ్చేసి ఉక్స్ పట్టి side and side oh two inches పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చివరికి వచ్చేసరికి వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ని అయితే ఇలా రౌండ్గా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనకి చంక లోతు అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచుల నుండి తీసుకోవాలి. అలాగే మనకి హార్మ్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది కదా, అక్కడికి ఈ మిడిల్లో అయితే హాఫ్ ఇంచు ఇలా మూడు ఇంచులను మూడు మార్కింగ్స్ని అయితే ఇలా కలుపుకుంటూ లోతు అనేది తీసుకుంటే మనకి కరెక్ట్గా అయితే వస్తుందండి, పైకి కానీ కిందికి కానీ కాకుండా. అలాగే ఇక్కడ మనం మన ఫిట్టింగ్ మార్కింగ్ ఆర్మ్ లూజ్ marking ఉంది కదా, అక్కడి వరకే కలిసి అటు తీసుకోవాలి, అటు సైడ్కి కిందికి అనేది తీసుకోకూడదు. ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత కటింగ్ అయితే చేసుకుందాము. మార్కింగ్ ఎలా ఉందో అలాగైతే కటింగ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ లోతు అనేది ఎక్కువైనా కూడా టైట్ అనేది వస్తుందండి, పైలా లాగినట్టు వస్తుంది. ఒకవేళ తక్కువ తీసుకున్నాం అనుకోండి ముడత అనేది వస్తుంది. హాఫ్ ఇంచ్ అనేది ఏ సైజు వాళ్ళకైనా కూడా హాఫ్ ఇంచ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో మనం చేసే మార్కింగ్ని బట్టి మనకి డిఫరెన్స్ లూజ్ కానీ టైట్ కానీ అయితే వస్తుంది. అలాగే ఫ్రంట్ లెంత్ అనేది కూడా కంపల్సరిగా మనం చూసుకోవాలండి. ఫ్రంట్ లెంత్ అనేది కరెక్ట్గా ఉంటే బాగుంటుంది. అదే ఫ్రంట్ లెంత్ ఎక్కువగా తీసుకుంటే అయితే మనము ఎంత తీసుకున్నా కూడా మనకి అక్కడ లూజ్ కానీ ముడతలు కానీ అయితే వస్తుంది. షేప్ అనేది అనేది కరెక్ట్గా సెట్ అవ్వదు. ఇప్పుడు మనం ఇలా కట్ చేయంగా మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, సో బ్యాక్ పార్ట్ను బేస్ చేసుకొని అయితే బ్యాక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో అంత అయితే మనకి షేప్ పట్టీకి అయితే సరిపోతుంది. ఇక్కడ నాకు ఒకటి టూ లేయర్స్తో అయితే సరిపోతుంది కాబట్టి నేను జాయింటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ చేసుకుంటాను. సో ఇక్కడ షేప్ పట్టి లెంత్ అయితే తీసుకున్నాను. ఇలా మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ లెంత్ అయితే తీసుకోవాలి. సో ఈ క్లాత్ అనేది ఉంది కదండి, ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంచుకోవాలి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది పడుతుంది కాబట్టి మనం ఇలా వన్ సైడ్ ఎక్కువగా ఉంచుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చూసారు కదా, నేను జాయింటింగ్ అనేది ఎలా చేశానో అలా చేసుకున్నట్లయితే మనకి జాయింట్స్ జాయింటింగ్ అనేది ఓన్లీ టూ సైడ్సే పడతాయండి. లేదు అంటే ఫోర్ సైడ్స్, టూ హ్యాండ్స్కి two two sides four joints అయితే చేయాలి. సో ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచు. మనకి కింద జాయింట్ కింద ఫోల్డింగ్కి పైన జాయింటింగ్కి అయితే ఖర్చు కోసం కావాలి కాబట్టి ఇంకొక వన్ ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నాను. టోటల్గా లెవెన్ ఇంచెస్. ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి, ఎల్బో హ్యాండ్స్ కాబట్టి three inches three and half inches పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే పెట్టానండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారున్నర అంటే మనకి ఎనిమిది పావు అయితే వస్తుంది కదా. సో ఇక్కడ ఎనిమిది పావు ఇలా మనం షోల్డర్ లెంత్ ఎంత తీసుకున్నాం అక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి స్ట్రైట్ క్రాస్గా అయితే ఎనిమిది పావుకు మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా క్రాస్గా మార్కింగ్ చేసిన తర్వాత షోల్డర్ విడ్త్ అనేది వన్ ఇంచ్ పెట్టుకొని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా లైన్ తీసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న లైన్ ఎంత ఉందో అంతలో హాఫ్ సగానికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుంటే షోల్డర్ వైపు అయితే ఒక హాఫ్ పావు ఇంచు పైకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హార్మ్ లూజ్ సైడ్ వచ్చేసి ఒక పావు ఇంచు కిందికి మార్కింగ్ చేసుకొని ఇలా డ్రా చేసుకుంటే హ్యాండ్ కర్వ్ అనేది ఎలాంటి స్కేల్ లేకున్నా కూడా కరెక్ట్గా అయితే మార్కింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అయితే హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి అయితే ఇలా మనం కటింగ్ మార్కింగ్ చేసుకుంటే అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, లెవెన్ ఇంచెస్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది కదా, ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు టూ ఇంచెస్ ఇలా క్రాస్గా మనకి కింద లూజ్ దగ్గర నుంచి హార్మ్ లూజ్కి అయితే మార్కింగ్ ఇలా క్రాస్గా అయితే లైన్స్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ పఫ్ హ్యాండ్స్ కాబట్టి మనం ఇక్కడ హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి పైకి ఒక మూడు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. హైట్ మూడు ఇంచులు, ఇలా విడ్త్ మూడు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇలా మనకి బాక్స్ అనేది డ్రా చేసుకున్నట్లయితే ఇందులో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే మనకి కుచ్చులు అయితే వస్తాయి కదండి. ఈ మూడు ఇంచుల తర్వాత నుంచి మనకి హార్మ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, అందులోకి కలిసేట్టుగా అయితే హ్యాండ్ కర్వ్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ మూడు ఇంచుల విడ్త్తో అయితే మనకి హ్యాండ్ పఫ్ అనేది కరెక్ట్గా మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అయితే నీట్గా అయితే వస్తుందండి. ఫ్రిల్స్ చాలా కరెక్ట్గా సరిపోతుంది. ఓన్లీ షోల్డర్ మటుకు మనకి ఫ్రిల్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ సైడ్ జాయింటింగ్ హ్యాండ్కి అయితే జాయింటింగ్ అనేది పడుతుందండి. కా మనకి ఇప్పుడు క్లాత్ లెంత్ అనేది చాలా తక్కువగా వస్తుంది కాబట్టి ఎంత చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా హ్యాండ్స్కి అయితే జాయింట్స్ కంపల్సరీగా పడుతుంది. మనం ఇలా త్రీ త్రీ ఇంచెస్ అయితే హైట్కి విడ్త్కి అయితే పెట్టుకున్నాం కదా, అక్కడ అక్కడైతే చిన్నగా ఇలా కట్ మార్క్ అయితే పెట్టుకోవాలి. ఈ జాయింటింగ్ దగ్గర ఓపెన్ అనేది క్లోజ్ పార్ట్ అనేది ఉంది కాబట్టి ఓపెన్ చేసుకొని మనకి జాయింటింగ్ ఎంత క్లాత్ పడుతుందో అంత చేసుకుంటే అయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. అలాగే ఈ లైనింగ్ని బట్టి అయితే మెయిన్ క్లాత్ అయితే కట్ చేసుకుందామండి. ఇలా మెయిన్ క్లాత్ని కూడా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ జాయింటింగ్ అనేది చేసుకుందాము. ఇక్కడ బార్డర్ అనేది ఉంది కదా, సో ఇక్కడ క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంది, అందుకనేసి హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాను ఫస్ట్. దేనికి జాయింటింగ్ అనేది పడదు కానీ కొంచెం మనకి క్లాత్ కటింగ్ చేసేటప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి.
ఇలా ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఉండేట్టు అయితే చూసుకొని మెయిన్ క్లాత్ కటింగ్ చేయాలండి. ఫస్ట్ అయితే కంపల్సరీగా లైనింగ్ కటింగ్ చేసిన తర్వాతనే లైనింగ్ ఒరిజినల్ అనేది కటింగ్ చేయాలి. దేని దానికి నీట్గా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిగిలిన క్లాత్లో మనకి ఇక్కడ చూసారు కదా, లైన్స్ అనేవి అడ్డం వచ్చాయండి. పొడవు వస్తే వేరే ఉంటుంది, అడ్డం వస్తే వేరే ఉంటుంది. సో ఇక్కడ శారీకి మొత్తం ఇలానే వచ్చింది. కస్టమర్ వచ్చేసి పర్టికులర్గా మాకు ఇలానే కావాలి అంటేను మనం డిజైన్ కూడా చూసుకోవాలి. ఇక్కడైతే ఇలా కటింగ్ అయితే బ్యాక్ పార్ట్ వేసుకొని అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. జాయింటింగ్ పడుతుంది అని అయితే అనుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్కి కూడా చూడాలి క్లాత్ సెట్ చేసిన తర్వాత. చిన్న సైజు బ్లౌజ్ అయినా కూడా క్లాత్ యొక్క విడ్త్ అనేది తక్కువగా ఉంది. సో చూసుకోవాలి ఎలా వేస్తే ఎలా ఉంటుంది అనేది అయితే. సో ఇక్కడైతే సెట్ అయిపోయింది, జాయింటింగ్ అనేది ఏమీ లేకుండా అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇందులో ఇంకా షేప్ పట్టీస్కి అండ్ డోరీస్కి కూడా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో మొత్తం అయితే కటింగ్ అయితే ఇప్పుడే చేసేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది కదా. సో కటింగ్ చేసేటప్పుడే మనకి ఎక్కడైనా జాయింట్స్ పడితే ఆ జాయింట్స్ మటుకి ఎంత క్లాత్ సరిపోతుంది అనేది అయితే అందులోనే కటింగ్ చేసుకొని పెట్టేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా అయితే ఉంటుంది. ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్కువగా కటింగ్ చేసుకోవాలి కంపల్సరీగా. ఇక్కడైతే షేప్ పట్టి కోసం క్లాత్ ఎంత సరిపోతుందో అంత అయితే ఇలా కటింగ్ చేసి దేని దానికే సపరేట్గా అయితే తీసుకుంటున్నాను. ఇలా డోరీస్ కోసం వచ్చేసి క్రాస్ పీస్ అయితే తీసుకుంటున్నాను. సో స్ట్రైట్ పీస్తో కూడా వస్తుంది మనకి. నేను చూపించాను కదండి లూప్ టర్నర్ అని, దాంతో అయితే స్ట్రైట్ పీస్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది అయితే డోరీస్కి సరిపోతుంది. ఇలా మిగిలిన క్లాత్లో అయితే లాట్కన్స్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. సో లాట్కన్స్ మటుకి అయితే క్లాత్ అయితే ఉంది. సో చూసారు కదా, చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. షేప్ పట్టి, ఫ్రంట్ పార్ట్, డోరీస్, హ్యాండ్స్, అలాగే హ్యాండ్స్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది అయితే చూపిస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.